Telugu సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా పిఠాపురంలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని Tollywood డైరెక్టర్ Harish Shankar అన్నారు. A P deputy C M Pawan Kalyan ఏర్పాట్లు చేయించిన పీఠికాపుర సంక్రాంతి ముగింపు మహోత్సవాలు చాలా ఘనంగా ఉన్నాయని ప్రశంసించారు. డైరెక్టర్ హరీష్ శంకర్తో మా కాకినాడ జిల్లా special correspondent Nanaji face to face.
ప్రముఖ సినీ డైరెక్టర్ Harish Shankar మనతో ఉన్నారు. అయితే సార్ని అడిగి తెలుసుకున్నాం. సార్ సార్ ఒక్క నిమిషం సార్, దీనికి సంబంధించి సంబరాలకు సంబంధించి అంటే పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన ఈ సంబరాల్లో మీరు ఏమని ఫీల్ అవుతారు?
పవన్ కళ్యాణ్ గారు మన స్పీచ్లో చెప్పినట్టు సంక్రాంతి అంటే కేవలం సరదా కాదు, సంస్కృతి అని కూడా చెప్పారు. సో కేవలం కోడి పందాలు జూదం కాకుండా ఇక్కడ జానపద కళలకు, సంగీతానికి, సాహిత్యానికి ఇంత పెద్ద పీట వేసి ఇంత పెద్ద స్టేజ్ మీద ఈ జనం మధ్య పిఠాపురం చాలా వైవిధ్యంగా నిర్వహిస్తున్నాయి. సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం చాలా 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 ఆనందంగా ఉంది. అలాగే పిఠాపురం ప్రజలంటే మా అందరికీ స్పెషల్ అభిమానం. ఇక్కడ సంక్రాంతి మూడు రోజులు ముందే వచ్చింది.
అయితే సార్ సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా ఫ్యాన్స్ చూడాలనుకున్నారో ఆ విధంగా చూపడం అనేది మీ యొక్క స్పెషల్. దీనికి సంబంధించి ఉస్తాద్ భగత్ సింగ్ ఏ విధంగా ఉండబోతుంది?
మీరు చెప్పినట్టే ఉంటుంది. ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అలాగే చూస్తారు.
వైబ్రేషన్
అంతే, హండ్రెడ్ పర్సెంట్ వైబ్రేషన్. ఇప్పుడు ఎమోషన్ కూడా అయింది.
అయితే అదే పవన్ కళ్యాణ్ అంటే ఎమోషన్ వైబ్రేషన్తో కూడా ఉంటుందని చెప్పేసి Harish Shankar గారు అన్నారు. అయితే దీనికి సంబంధించి మూడు రోజుల పాటు పండుగలు కూడా చాలా ఘనంగా జరిగాయని, అంటే సంస్కృతి సాంప్రదాయాలు కూడా తీసుకొచ్చింది రాష్ట్రంలోనే మొట్టమొదటిగా పిఠాపురం అయిందని చెప్పేసి హరీష్ గారు చెప్పారు. కెమెరామ్యాన్ ఉదయ భాస్కర్తో Nanaji, Pithapuram.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.